అందరికీ నమస్కారం. అమ్మా ప్రసాద్. మంచితనాన్ని తట్టుకోవచ్చు, అతి మంచితనాన్ని తట్టుకోవచ్చు, అతి దుర్మార్గాన్ని తట్టుకోవచ్చు, కానీ మంచితనంగా నటించే దుర్మార్గుణ్ణి ఈ సమాజం తట్టుకోలేదు. మంచితనంగా నటించే దుర్మార్గుణ్ణి ఎలా ఎదుర్కోవాలో ఈ సమాజానికి తెలియలేదు. ఓ ఓటరు చీటర్ని తెలుసుకో, లేకపోతే జీవితాంతం చీటింగ్కి గురవుతూనే ఉంటావు. డెబ్భై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో ఎన్నో మాటలు చెప్పారు, ఎన్నో సంక్షేమ పథకాలు చేశారు, కానీ ఏ పేద ప్రజలు బాగుపడలేదు. సంక్షేమ ఫలాలు కానీ అభివృద్ధి ఫలాలు కానీ డబ్బున్నవాడు ఎదుగుతూనే ఉన్నాడు. పేద ప్రజలు ఎదగాలి, బీదరికం పోవాలి, సమానత్వం రావాలి, ఆర్థిక అసమానతలు తొలగాలి. అంటే ఏం చెయ్యాలి? ఓటరు చీటర్ని గుర్తించటమే ఓటరు యొక్క లక్ష్యం. అందరి శ్రేయోభిలాషి అమ్మా ప్రసాద్.